అంటే ఇక్కడ మనం అసలు ఈ సరోగసినే కాదు, బ్లఫ్ చేసిన వాడు అంటే ఒక వేరే వాళ్ళకు పుట్టినటువంటి బిడ్డను వీళ్ళకి ఇవ్వడము. సో అంతేకాకుండా మనం ఈరోజు విన్నాం బిచ్చగాళ్ళ దగ్గర నుంచి ఇట్లా వీర్యాన్ని అండాలని ఇలా సేకరిస్తున్నాం. సో ఇదంతా వ్యవహారాన్ని ఎట్లా చూడాలంటారు? దీనికి కూడా ఎలాంటి ఏమైనా కఠినమైనటువంటి సెక్షన్స్ ఏమైనా ఉన్నాయి?
హండ్రెడ్ పర్సెంట్ శ్రవణ్ గారు, ఇప్పుడు మనం ఇప్పుడే చెప్పినట్టు ఇది ఒక పెద్ద క్రైమ్ సిండికేట్ లాగా తయారైంది. నేను చెప్పేది ఏంటంటే ఇది ఒక ఒక సెన్సేషనల్ కేసు కంటే ఎక్కువగా మనం ఇది ఒక పెద్ద క్రైమ్ సిండికేట్. ఇలాంటివి మనం ఎట్లా అరికట్టాలన్న కోణంలో మనం ముఖ్యంగా మన రెండు రాష్ట్రాల పోలీస్ వారు దీని ఆ పరంగా ఇన్వెస్టిగేషన్ చేయాలి.
నో.
ఎందుకంటే ఇవాళ రోజు మనం చూసుకుంటే ఇప్పుడు ఈ సృష్టి ivf సెంటర్ ఒక కేసు పరంగానే ఇక్కడ మనకి సరోగసి యాక్ట్ ఉల్లంఘన అయింది, సెక్షన్ ట్వంటీ వన్.
అవును.
ఏఆర్టీ నేను చెప్పినట్టు ఇందాక ఆర్టిఫిషియల్ సారీ ఇది అసిస్టెడ్ రిప్రొడక్టివ్ టెక్నాలజీ ఏఆర్టీ, దాని ఏఆర్టీ యాక్ట్ ఉల్లంఘన అయింది. నెక్స్ట్ చిన్న పిల్లల చిన్న పిల్లోడిని వాళ్ళ అమ్మ నుంచి దూరం చేసి ఎక్కడి నుంచో తెచ్చి నైన్ తొంభై వేలకు అమ్మారంట వీళ్ళకి, వీళ్ళ బిడ్డని చూపించి అబద్ధం చెప్పి.
అవును.
సో అక్కడ చైల్డ్ ట్రాఫికింగ్ వస్తుంది, చైల్డ్ ట్రాఫికింగ్ ఉల్లంఘన అయింది, చైల్డ్ ట్రాఫికింగ్ యాక్ట్ వస్తుంది అక్కడ, అది ఇంకా చాలా సివియర్ అండ్ సివియర్ శిక్ష సివియర్ సెక్షన్ అది.
అవును.
నెక్స్ట్ వచ్చి జువెనైల్ జస్టిస్ యాక్ట్, అంటే పుట్టిన బిడ్డల్ని ఇట్లా అమ్మడం ఇలాంటివన్నీ చేస్తే జువెనైల్ జస్టిస్ యాక్ట్ కూడా అట్రాక్ట్ అవుతుంది.
ఓకే.
సో ఇక్కడే మనకి surrogacy act, A R T act, child trafficking act, juvenile justice act, ఇక్కడ నాలుగు సెక్షన్లు పడ్డాయి.
అవును.
అది కాకుండా ఇప్పుడు ఐపీసీ ఇప్పుడు వచ్చిన బిఎన్ఎస్ పడుతుంది, ఫోర్ ట్వంటీ వీళ్ళని చీటింగ్ చేసింది, one twenty B criminal conspiracy, ఇంకా క్రిమినల్ ఇంటిమిడేషన్ వాళ్ళు బెదిరించారు అవి కూడా చెప్తా చేశారు అంటున్నారు వీళ్ళని. సో ఇవన్నీ కూడా సెక్షన్స్ పడతాయి.
అవును.
ఇవన్నీ కూడా మీరు చూసుకుంటే సెవెన్ టు టెన్ ఇయర్స్, ఇంక ఈ లెక్కను చూసుకుంటే సెవెన్ టు టెన్ ఇయర్స్ శిక్షలు పడే సెక్షన్సే పడుతున్నాయి వీళ్ళ మీద. At the same time fines, ఈ సరోగసి యాక్ట్ కింద అండ్ ఏఆర్టీ యాక్ట్ కింద ఫైన్స్ కూడా ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు హెవీ హెవీ ఫైన్స్ పెనాల్టీస్ కూడా వీళ్ళు కట్టాల్సి వస్తుంది.
అవును.
సో ఈ విధంగా శిక్షలు బాగానే ఉన్నాయి కరెక్టే, కానీ ఈ ఒక్క కేసులో మనం వీళ్ళకి శిక్షలు ఇస్తే ఏమొస్తుంది?
అవును.
దీని వెనకాల ఉన్న పెద్ద నెక్సెస్, ఈ క్రైమ్ సిండికేట్ని కూడా మొత్తం దీని మూలాల వరకు వెళ్ళి పోలీస్ వారు సరైన ఇన్వెస్టిగేషన్ చేసి ఇంకా ఆ క్రైమ్ సిండికేట్ని కూడా మూలాలతో సహా పెక్కిలించాలన్నది నాలాంటి అడ్వకేట్స్ అడుగుతున్నారు.
ఓకే.
ఎందుకంటే ఇవాళ రోజు మీరు చూసుకుంటే శ్రవణ్ గారు, ఆ బిడ్డని వీళ్ళకి ఈజీగా వీళ్ళకి వాళ్ళు ఎక్కడి నుంచి తెప్పించి స్మగుల్ చేసి ఒక విధంగా స్మగుల్ చేసి ట్రాఫికింగ్ చేసి తీసుకొచ్చి ఇచ్చారంటే, అంటే వాళ్ళకి బిడ్డల్ని సప్లై చేసే ప్రక్రియ ఏదో వేరే సిస్టమ్ ఉంది అక్కడ.
అవును.
సో ఈ ఒక్క ivf సెంటర్కే కాదు, ఇలాంటివి ఇంకా ఆ సిస్టమ్ అనేది ఇంకా ఎంతమంది ivf సెంటర్లకు వీళ్ళు సప్లై చేస్తున్నారు.
అవును.
So that means it's a syndicate. ఎప్పుడైనా సరే మీకు ఒక క్రైమ్ సిండికేట్ ఎప్పుడు ఫామ్ అవుతుంది అంటే శ్రవణ్ గారు, సప్లై డిమాండ్. ఏదైతే మీరు కష్టం చేస్తారో అది దొరకదు మీకు, దొరకనప్పుడు దాన్ని సప్లై చేయడానికి మీకు ఒక సిండికేట్ ఫామ్ అయింది. లిక్కర్ బ్యాన్ చేసినప్పుడు లిక్కర్కి ఒక సిండికేట్ ఫామ్ అయింది, డ్రగ్స్కి అంతే, డ్రగ్స్ ఇల్లీగల్ కాబట్టి దానికి ఒక సిండికేట్ ఉంటుంది.
అవును.
ఇట్లా ఆర్గనైజ్డ్ క్రైమ్ ఎప్పుడైనా సరే మీరు చూస్తే ఏదైతే ప్రోడక్ట్ మీరు వద్దంటారో స్ట్రిక్ట్ చేస్తారో దాని మీద ఆర్గనైజ్డ్ క్రైమ్ అనేది ఆటోమేటిక్గా సిండికేట్స్ ఫామ్ అవుతాయి.
ఓకే.
సో ఇక్కడ కూడా ఇప్పుడు ఏం చేశారు, ఒక విధంగా మన ఒక విధంగా మన సరోగసి యాక్ట్ని స్ట్రిక్ట్ చేస్తారు ట్వంటీ ట్వంటీ వన్ నుంచి.
అవును.
కానీ కేవలం మీరు సరోగేట్ మదర్ మీ చుట్టాలే కావాలి, మీ ఫ్యామిలీ క్లోజ్డ్ ఫ్యామిలీ మెంబర్సే కావాలి, ఆవిడ వాలంటరీగా ఇవ్వాలి, త్యాగం చేయాలి, మీకు ఇష్టపడి ఇవ్వాలని ఇలాంటి కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ పెడతాం వల్ల అది బాగా కష్టమైపోయి దానివల్ల ఇవాళ రోజు ఇలాంటి సిండికేట్లు ఫామ్ అవుతున్నాయి.
ఓకే.
నేను నా రిక్వెస్ట్ ఏంటంటే మీ abn ఛానల్ ద్వారా కొద్దిగా ఆ స్ట్రిక్ట్ పని స్ట్రిక్ట్గా చేశారు. ఆ సరోగేట్ మదర్కి ప్రెగ్నెన్సీ తర్వాత కూడా ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేయాలి, ఎన్నో months thirty six to thirty eight months insurance provide చేయాలి వాళ్ళకి.
అవును.
మిగతా అసిస్టెన్స్ అంతా రూల్స్ పెట్టారు సరోగేట్ మదర్కి ఇప్పుడున్న రూల్స్ కొత్త యాక్ట్ ప్రకారం అమెండ్మెంట్ తర్వాత అవి బాగానే చేశారు. కానీ ఆ సరోగేట్ మదర్ని కేవలం వాలంటరీగానే ఇవ్వాలి, ఖచ్చితంగా తెలిసిన వాడ క్లోజ్ ఫ్యామిలీ ఉండాలి అని అది చెప్తున్నారు కదా, అది కొద్దిగా ఈజ్మెంట్ చేసి ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయినా కూడా తెలిసిన వాళ్ళు వాళ్ళు కొద్దిగా బయట వాళ్ళు అయినా సరే వాళ్ళు ఇష్టపడి కొద్దిగా ఇచ్చేటోళ్ళు కొద్దిగా కొద్దిగా వైడింగ్ వైడెన్ చేస్తే ఆ ఈజ్మెంట్ చేస్తే అప్పుడు ఈ క్రైమ్ కొద్దిగా తగ్గుద్దేమో అని నా ఒపీనియన్.
అవును. ఓకే.
మీరు మరీ సరోగేట్ మదర్ తెలిసిన ఆవిడ ఉండాలి, మీ పక్కన క్లోజ్ రిలేటివ్ అయి ఉండాలని స్ట్రిక్ట్గా చేసేసరికి ఇలాంటి ఇల్లీగల్ వాటికి పాల్పడుతున్నారు తెలుసో తెలియకో జనాలు. మీరు ఏం చేస్తారు అందుకనే ఈ స్ట్రిక్ట్ రూల్స్ అని పెట్టండి, కానీ at the same time surrogate mother మీద మరీ అంత స్ట్రిక్ట్గా కాకుండా కొద్దిగా మీకు తెలిసిన వాళ్ళు, ఫ్యామిలీ ఫ్రెండ్స్, బయట వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు వాలంటరీగా వచ్చి ఇచ్చినా, లేదా వాళ్ళకి ఒక రీజనబుల్ అమౌంట్ చట్టపరంగానే ఒక రీజనబుల్ అమౌంట్కి వాళ్ళు ఒప్పుకునే విధంగా వాళ్ళు వాళ్ళంతటి వాళ్ళు వచ్చి ఇస్తున్నందుకు అలాంటి వాటికి కూడా కొద్ది రీజనబుల్ అమౌంట్ చట్టపరంగా ఇచ్చే విధంగా మళ్ళీ అది అలాంటివన్నీ తీసుకొస్తే మేబీ ఇక్కడ ఇలాంటి క్రైమ్స్ కూడా తగ్గుతాయేమో అనేది నా ఒపీనియన్.
ఓకే.
సో ఆ విధంగా కూడా ఆలోచించాలి. అండ్ మీరు చెప్పిన ఇంకో పాయింట్ ఇందాక ఆ స్పర్మ్ని కానీ ఆ ఓవరీస్ని కానీ వీళ్ళు అది స్పర్మ్ టెక్ అనే కంపెనీ ఇట్లా అమ్ముకుంటున్నారు, బయట బెగ్గర్స్ నుంచి వాళ్ళ నుంచి ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి బిర్యానీ బీర్ ఇచ్చేసి దాని పరంగా అవి తీసుకొని వాళ్ళని ఆ స్పర్మ్ని అవి తీసుకొని అమ్ముతున్నారని చెప్పి వాళ్ళతో ఈ సృష్టి ivf వాళ్ళకి కూడా కనెక్షన్స్ ఉన్నాయని చెప్పి ఇవన్నీ అంటారు.
అవును. శేఖర్. శేఖర్. లింక్.
So this indicates it's again organised crime. ఇదంతా ఒక ఆర్గనైజ్డ్ సిండికేట్ లాగా నడుస్తుంది ఇదంతా.
అవును.
సో దీని మీద ఖచ్చితంగా తరో దర్యాప్తు జరగాలి రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఎందుకంటే సృష్టి ivf అనే దానికి కేవలం తెలంగాణలో కాదు, వైజాగ్లో అక్కడ ఇక్కడ అన్ని చోట్ల బ్రాంచెస్ ఉన్నాయి వాళ్ళకి.
అవును.
సో ఇక్కడ ఇంకోటి సరోగసీ బోర్డు అనేది నేషనల్ బోర్డు ఉంటుంది, at the same time A R T national board ఉంటుంది, కానీ అవి మళ్ళీ స్టేట్ బోర్డ్స్కి డివైడ్ అవుతాయి. ఏ స్టేట్కి ఆ స్టేట్ సరోగసీ బోర్డు ఉంటుంది, ఏఆర్టీ బోర్డు కూడా ఉంది. సో తెలంగాణ, ఆంధ్ర ఈ స్టేట్ బోర్డ్స్ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి.
ఓకే.
కేవలం మీకు ఇవాళ రోజు ఈ యంగ్ కపుల్ కంప్లైంట్ ఇస్తేనే వాళ్ళు వచ్చి ఇంత యాక్షన్ తీసుకుని ఇవన్నీ అప్పుడైనాయి, అప్పుడే ఈ ఉదంతం అంతా బయటపడింది. అంటే ఎవరో వచ్చి మీకు కంప్లైంట్ ఇస్తే అంతవరకు మీకు అసలు అన్లైసెన్స్డ్ ivf క్లినిక్స్ ఎన్ని ఉన్నాయి, అసలు ఏం జరుగుతుంది, ఈ సిండికేట్స్ ఏంటని మీకు తెలీదా?
అవును.
కంప్లైంట్ ఇవ్వడం కాదు కదా, కంప్లైంట్ ఇచ్చిన ఇవ్వకపోయినా మీరు రెగ్యులర్గా రెగ్యులేట్ చేస్తూ మీ బాడీ, మీ ఏఆర్టీ బాడీ కానీ, state body, state surrogacy board కానీ, స్టేట్ ఏఆర్టీ బోర్డు కానీ మిమ్మల్ని పెట్టిందే ఎప్పటికప్పుడు ఎవరైనా అవతల వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా సుమోటోగా మీరే ఎప్పటికప్పుడు ఈ క్లినిక్స్ అన్నింటినీ ఇన్స్పెక్షన్ చేయాల్సిన హక్కు, బాధ్యత మీ మీద ఉంది.
అవును.
సో మీరు అవి చేయట్లేదు. అది చేయకే ఇవాళ రోజు ఈ ఇంతవరకు అయ్యింది. ఈ ఒక్క కపుల్ బయటపడింది. అసలు ఆమె పది దగ్గర దగ్గర ఐదేళ్ళ నుంచి నడిపిస్తుందంట.
అవును.
అసలు అంతకుముందు ఇంకా ఎంతమంది కపుల్స్ని ఇలా మోసం చేశారో మనకు తెలియదు కదా.
అవును.
So as a as a A R T body and ఈ స్టేట్ సరోగసీ బాడీస్ వీళ్ళందరూ వాళ్ళకి వాళ్ళే వాలంటరీగా ఇంకా they have to start inspecting all the I V F clinics.
అవును.
Regulate చేయాలి రెగ్యులర్గా, ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి రెగ్యులేట్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు సరోగసీ బోర్డు అనేది మూడేళ్ళకి ఒకసారి వాళ్ళు లైసెన్స్ తెచ్చుకో రెన్యూ చేస్తూ ఉండాలి. ఏఆర్టీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఉంటుందంట. అంటే త్రీ ఇయర్స్ వరకు ఫైవ్ ఇయర్స్ వరకు వీళ్ళు మళ్ళీ ఇన్స్పెక్షన్కి వెళ్ళరు. మీకు అర్థమైందా నేను చెప్పేది?
అవును. అవును.
అలా త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ వరకు మీరు వెళ్ళకపోతే ఈ లోపల త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు ఏం చేస్తారు?
వాళ్ళు ఏం చేస్తారు?
ఎక్స్పైర్ ఇప్పుడు ఇదైతే లైసెన్స్ లేదంటున్నారు ట్వంటీ ట్వంటీ నుంచి ట్వంటీ ట్వంటీ వన్ నుంచో.
ట్వంటీ.
మరి అప్పటి నుంచి అన్లైసెన్స్డ్గా వీళ్ళు ఎన్ని I ఎన్ని సరోగసి ఇలాంటి స్కాములు చేశారు వీళ్ళు, ఐవీఎఫ్లు ఎన్ని చేశారు, మరి అవి కూడా మరి తేల్చాలి కదా.
అవును.
సో మీరు సరిగ్గా సరిగ్గా ఇన్స్పెక్షన్స్ చేయకపోవడం వల్లే ఇలాంటి క్లినిక్లు లైసెన్సులు లేకపోయినా కూడా వాళ్ళు నడిపించేస్తున్నారు. సో ఎవరో బాధితులు వచ్చి మీకు కంప్లైంట్ ఇస్తేనే కాదు, కంప్లైంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా అసలు రెగ్యులర్ మానిటరింగ్ చేస్తూ మీరు అన్ని ivf క్లినిక్స్ మీద, సెంటర్స్ మీద, చిన్న టౌన్స్ నుంచి పెద్ద మెట్రోపాలిటన్ సిటీస్ వరకు మీ మీ జ్యూరిస్డిక్షన్ ఏవైతే ఉన్నాయో అన్నిటి మీద మీరు రెగ్యులర్గా మానిటరింగ్ చేస్తూ అసలు వాటికి సరైన లైసెన్స్లు ఉన్నాయా, వాళ్ళ ల్యాబ్స్ ఎలా నిర్వహిస్తున్నారు, అన్నీ వాళ్ళు కంప్లై చేస్తున్నారా లేదా రూల్స్ ప్రకారం, ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత మీ ఈ so called surrogacy state surrogacy board మీద అండ్ ఏఆర్టీ బోర్డు మీద ఉంది ఖచ్చితంగా.
ఓకే.
ముఖ్యంగా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అంటే హెల్త్ మినిస్టర్ వారు కానీ హెల్త్ సెక్రటరీ వారు కానీ, వీళ్ళు కూడా వాళ్ళే దీనిలో మెంబర్స్ ఉంటారు ఈ బోర్డ్స్లో. So they have to take care of all these things, cognizance కింద తీసుకొని వీటి మీద ఇంకా స్ట్రిక్ట్ మానిటరింగ్ ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. అండ్ శ్రవణ్ గారు, ఇవాళ రోజు మనం చూసుకుంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కూడా ఆ పౌరులుగా మనం కూడా ఇప్పుడు ఒకవేళ ఇలాంటి ఫర్టిలిటీ సెంటర్స్కి వెళ్తే మనం జాగ్రత్తగా అసలు ఫస్ట్ చూసుకోవాలి. అంటే ఏంటంటే ఈ పలానా క్లినిక్ ivf క్లినిక్ నిజంగా లైసెన్స్ ఉందా లేదా, వాళ్ళకి నిజంగా ఎక్స్పీరియన్స్ ఉందా లేదా, వాళ్ళు అసలు నిజంగానే ఇలాంటి వాటిలో వాళ్ళు జెన్యున్గా చేస్తున్నారా లేకపోతే ఇట్లానే ఫ్రాడ్గా ఏమైనా చేస్తున్నారా, ఇలా చూసుకోవాల్సిన బాధ్యత ఈ సో కాల్డ్ యంగ్ కపుల్స్ ఎవరైతే పిల్లలు కావాలనుకుంటారో వాళ్ళకు కూడా ఉండాలి. ఎందుకంటే ఇవాళ రోజు సరోగసి అనేది లాస్ట్ స్టేజ్. ఫస్ట్ ivf ఉంది, కృత్రిమంగా ఇంకా చాలా పద్ధతులు ఉన్నాయి, దాని తర్వాత ఇంకా లాస్ట్కి ఇంకా దొరకట్లేదు అన్నప్పుడు అప్పుడు ఇంకా సరోగసి అనేది వాళ్ళ యొక్క మెడికల్ కండిషన్ బట్టి సరోగసి అది కూడా డాక్టర్ సజెస్ట్ చేయాలి. ఆ సరోగసికి కూడా మీరు మెజిస్ట్రేట్ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి, ఎఫిడవిట్ సబ్మిట్ చేయాలి. మెజిస్ట్రేట్ గారి దగ్గర వీళ్ళ మెడికల్ సర్టిఫికేట్స్ అని సబ్మిట్ చేసి వీళ్ళు ఖచ్చితంగా సరోగేట్ ద్వారానే వీళ్ళ పిల్లల్ని కన కనే ఛాన్స్ ఉంది, వేరే దారులు లేవు వీళ్ళకి అని డాక్టర్ సర్టిఫికేట్ ఇవ్వాలి. అవన్నీ చూసుకొని సదరు మెజిస్ట్రేట్ గారు ఇవ్వాలి వీళ్ళకి పర్మిషన్. దాని తర్వాత సరోగసి అనేది వస్తుంది. ఇంత పెద్ద లీగల్ ఫ్రేమ్వర్క్ ఉంది దీనికి. సో అలాంటివి ఏమీ లేకుండా కేవలం వీళ్ళు ఏది పడితే అది ఇలా పిచ్చి పిచ్చి క్లినిక్స్లోకి వెళ్ళి నమ్మి మోసపోతే ఇలాంటివే బయటపడతాయి. సో నేను సజెస్ట్ చేసేది ఏంటంటే యంగ్ కపుల్స్కి కూడా మీరు వెళ్ళే ముందు మంచి డాక్టర్స్, మంచి గైనకాలజిస్టులు, రెప్యూటెడ్ గైనకాలజిస్ట్ దగ్గరికి మాత్రమే వెళ్ళండి, అన్నీ చూసుకోండి, వాళ్ళు చెప్పిన సజెషన్స్ ప్రకారమే వెళ్ళాలి. ఎందుకంటే ఇవాళ రోజు మనం చూసుకుంటే ఇండియాలో ఇప్పుడు సరోగసీ లాస్ చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి. సో అందుకని చాలామంది ఇండియన్స్ ఇప్పుడు ఐదర్ యూఎస్కి వెళ్తున్నారు, అక్కడ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది కానీ బాగానే కాలిఫోర్నియా కానీ నెవాడా ఇలాంటి స్టేట్స్లో బాగా నడుస్తున్నాయి. సో ఇండియన్స్ ఎక్కువ అక్కడ వెళ్ళి కంటున్నారు ఇక్కడ స్ట్రిక్ట్గా ఉండటం వల్ల సరోగసీ. లేదంటే నెక్స్ట్ కెన్యా, యుక్రెయిన్, మెక్సికో ఇలాంటి కంట్రీస్లో కూడా వెళ్తున్నారు వీళ్ళు, యూరోపియన్ కంట్రీస్ ఇలాంటివి కూడా కొన్ని వెళ్తున్నారు. అక్కడ ఏంటంటే మరింత స్ట్రిక్ట్గా లేకపోయినా అట్లీస్ట్ మరింత మోసాలు అయితే లేవు, సరోగసీ లాస్ కొద్దిగా ఈజీగా ఉన్నాయి అక్కడ. సో కొద్దిగా మీ దగ్గర డబ్బులు ఉంటే పోనీ అలాంటి కంట్రీస్కి వెళ్ళైనా చేసుకోండి. అంతేగాని ఏదైనా కానీ ఒక రెప్యూటెడ్ డాక్టర్ గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి అన్నీ మీరు చూసుకొని దాని ప్రకారమే మీరు నిర్ణయం తీసుకోండి. అంతేగాని ఏది పడితే అది ఇట్లా గల్లీలో ఉండి ivf సెంటర్స్కి వాళ్ళకి వీళ్ళకి నమ్మేసి వాళ్ళు వీళ్ళు చెప్పారని వెళ్ళకండి. First of all surrogate mother కాన్సెప్టే ఇప్పుడు ఇల్లీగల్గా ఉంది మన దేశంలో. డబ్బులు ఇచ్చి మీరు సరోగేట్ మదర్ని తీసుకోలేరు, it's completely banned in India. So అది మేము చేస్తాం అని ఒక క్లినిక్ చెప్పిందంటేనే ఆ క్లినిక్ ఇంకా ఫ్రాడ్ అని మీరు అర్థం చేసుకోవాలి. సో అలాంటి క్లినిక్ జోలికే వెళ్ళొద్దు అన్నది నా సజెషన్.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే సరోగసికి సంబంధించి ప్రస్తుతం బయటపడ్డటువంటి ఈ కేసును పరిశీలిస్తే ఖచ్చితంగా దీని వెనకాల ఏదైనా మాఫియా ఉండొచ్చు అనేటువంటి అనుమానాన్ని కృష్ణకాంత్ గారు అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికప్పుడు ఈ సెంటర్లని ఈ ప్రభుత్వం ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహిస్తే ఇలాంటి వాటిని కొంతలో కొంతైనా అడ్డుకునేటువంటి అవకాశం ఉంటుందని కూడా ఆయన అయితే అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇక ఈ కేసులో సరోగసి చట్టం ఉల్లంఘన జరగడం, అంతేకాకుండా హ్యూమన్ ట్రాఫిక్ అంటే చైల్డ్ ట్రాఫికింగ్ కూడా జరిగినటువంటి నేపథ్యంలో ఆయా చట్టాల ప్రకారం వాళ్ళపైన కఠినమైనటువంటి కేసులు పెట్టబడ్డాయి. వాళ్ళకు సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ పాటు కూడా, టెన్ ఇయర్స్ పాటు కూడా శిక్షలు పడేటువంటి అవకాశం ఉందని కూడా ఆయన అయితే స్పష్టంగా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ జాన్ రాజుతో శ్రవణ్, abn Andhra Jyothi, hyderabad.